హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season 9 day 5 episode review అన్నమాట. ఏంటని అంటే చాలా చాలా స్పైసీ స్పైసీ మంచిగా ఉందండి, చాలా బాగుంది. ఎక్కడైతే ఎవరిని చీప్ తక్కువ చేసి మాట్లాడారో వాళ్ళే కెప్టెన్ అయిపోయారు. కామనర్స్ కామనర్స్ మధ్యలో విభేదాలు అనేది స్టార్ట్ అయిపోయాయి. ఒకరికొకరికి నచ్చట్లేదు, సో రూల్స్ ఫాలో అవ్వట్లేదు. ఇంకా వచ్చేసి ఏంటని అంటే చూసి చూడనట్టుగా ఉండేసి ఏంటి అనేది గమనిస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. ఏంటనేది తెలుసుకుందాం. ఇంకా మరి ఈరోజు అండి మనకి నిన్నటి ఎపిసోడ్ అనేది కంటిన్యూ అయిపోతుంది. అదే మనకి బోర్డు పైన కాళ్ళు చేతులు ఇట్లా పట్టుకొని రాల్స్ పట్టుకొని ఉండటం ఉంటుంది కదా. సో అక్కడ లాస్ట్కి వచ్చేసి పవన్ డీమన్ పవన్ ఉంటాడు కదా, తను రాముది కాళ్ళ దగ్గరది తీసేస్తాడనమాట. సో పైకి కొంచెం సపోర్టింగ్గా అన్నట్టుగా పట్టుకుంటాడు. తర్వాత నెక్స్ట్ సృష్టిని పిలుస్తాడు మనీష్. తను వచ్చేసి ప్రియాది కాళ్ళ తీసేస్తుంది. కానీ వాళ్ళు చాలా ఆలోచించి తీసేశారనమాట. పైన శ్రీజ మాత్రమే ఎవరు ముట్టలేదు, శ్రీజ పైన ఉన్నది. సో ఏంటంటే కాళ్ళ తీసేస్తే చేతులు ఎలాగో ఆటోమేటిక్గా ఆ ఎల్బోస్ అనేది మన ఏమంటారు ఆ బోర్డుకి తాకుతాయని చెప్పేసి ఆలోచించి అయితే మాత్రం ఎవరు తీయలేదు. అక్కడ ఏంటో ప్లానింగ్ అనేది నడిచిందని చెప్పేసి తర్వాత తర్వాత డిస్కషన్ చేసుకుంటారు అన్నట్టు. యాక్చువల్గా ఏంటంటే మనం సోల్జర్ పవన్ అనేది నిన్న ఎల్బో అనేది తాకితే మన మనీష్ చూడడు. వీళ్ళందరూ గట్టిగా అరిచాక ఏమంటారంటే నేను చూసాను రైట్ హ్యాండ్ ఎల్బో తాకిందని అంటారు. కానీ యాక్చువల్గా అక్కడ తాకింది లెఫ్ట్ హ్యాండ్ అన్నట్టు. తర్వాత ఇమాన్యుయల్ అండ్ భరణి డిస్కషన్ చేసుకుంటారు అన్నట్టు. అంటే గేమ్ అంతా అయిపోయాక తర్వాత మన డీమన్ పవన్ కూడా గేమ్ అవుట్ అయిపోతాడు, రాము అవుట్ సోల్జర్ పవన్ గేమ్ అవుట్ అయిపోతాడు, రాము అవుట్ అయిపోతాడు. తర్వాత వచ్చేసి ప్రియా అవుట్ అయిపోతుంది. లాస్ట్కి విన్ అయింది శ్రీజ మాత్రమే. సో ఆటలో కూడా తన దమ్ము విన్. సో శ్రీజ చాలా బాగా ఆడింది, తన దమ్ము అనేది చూపించేసింది. కాకపోతే ఇక్కడ ఏంటి అని అంటే శ్రీజ విన్ అయ్యేసరికి సంజన క్యాప్టెన్ అయిపోయింది అన్నమాట. ఎవరికి ఇష్టం ఉండదు సంజన క్యాప్టెన్ అవ్వడం అనేది. ఇష్టము అని అంటే మనకి ఎట్లా కామనర్స్కి ఎలాగో ఇష్టం ఉండదు అనమాట. తనను ఏమంటారు తనను ఎలిమినేట్ చేయాలని చూసారు అన్నట్టుగా అనిపించింది ఈ మనకి స్టార్ట్ అయినప్పటి నుండి ఈ రోజు వరకు అయితే. ఏంటి అని అంటే మనకి ఫస్ట్ నుండి ఒక నెగిటివిటీ అనేది చూసేసి ఎవరైతే కొంచెం లోగా వీక్గా ఉన్నారో వాళ్ళని చేసేసేయాలని బాగా చూస్తారు. సో అక్కడ సంజన విన్ అయిపోయింది, అంటే సంజన కెప్టెన్ అయిపోయింది. 1 వీక్ వరకు తనకి మెయిన్ హౌస్లో మన ఏమంటారు మనకి ఏమంటారు టెంపరీగా ఓనర్గా అన్నట్టుగా ఉంటుంది అన్నట్టు అథారిటీస్. తన లగేజ్ని ఎవరైనా ఇద్దరు తీసుకెళ్ళాలి అని చెప్పేసి బిగ్ బాస్ అక్కడ తనకు ఒక లెటర్ అనేది పెడతారు. తనను అప్రిషియేట్, తనను కంగ్రాట్స్ చేస్తారు. సో తన బెడ్రూమ్లోకి వెళ్తుంది. కాకపోతే అక్కడ హ్యాంపర్ అనేది ఉంటుంది, చాక్లెట్స్, లేస్, థమ్స్అప్ అవన్నీ ఉంటాయి అన్నట్టు. తను అవన్నీ గమనించుకోదు ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది. తను ఇంకా ఇద్దరికి ఎవరికైనా యాక్సెస్ ఇవ్వాలి, ఎవరినైనా ఇద్దరిని సెలెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటే తను వచ్చేసి తను కెప్టెన్ కావడానికి కారణమైనటువంటి శ్రీజాన్ చేసుకుంటుంది. అలాగే మనీష్ని కూడా సెలెక్ట్ చేస్తుంది. సో మనీష్ యాజ్ ఏ సంచాలక్గా ఫెయిల్ అయినట్టుగా అనిపించింది. ఎందుకనంటే మనకి సోల్జర్ పవన్ ఆ ఎల్బోది లెఫ్ట్ హ్యాండ్ అయితే రైట్ హ్యాండ్ అని చెప్పడం తప్పుగా చెప్పడము అనే దాంతో అక్కడ ప్రియా అండ్ శ్రీజ అది మొత్తము రికార్డ్ అవుతుంది. ఎలాగో అంత పెద్ద సీన్లు క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ చిన్న చాక్లెట్స్ కోసం అని చెప్పేసి డీమన్ పవన్ని, సోల్జర్ పవన్ని అలాగే తీసుకోమని చెప్తారు. తర్వాత రీతు, రాము రాప్తాడు వాళ్ళందరూ చాక్లెట్స్ అవన్నీ తీసుకుంటారు అన్నట్టు ఎవరినైనా ఇంప్రెస్ సో అక్కడ తను ఏంటంటే తనని ఇంప్రెస్ చేసిన వాళ్ళకి తనకు అలర్ట్ చేసినటువంటి థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదా, చిన్నవి, మీడియం సైజు, పెద్దవి అన్నట్టుగా ఉంటాయి, అవి ఇస్తా అని చెప్తుంది ఒక్కొక్కటి. తను అక్కడ టేబుల్ మీద పెట్టగానే చాలా సింపుల్గా మన మాస్క్ మ్యాన్ హరీష్ గారు వచ్చేసి దాన్ని తీసేసుకొని మనకి ప్రియకి చూపించేసి సోఫా కింద, మనకి గార్డెన్ ఏరియాలో ఉన్నటువంటి సోఫా కింద దాచిపెడతాడు అన్నట్టు. అది మనకి సంజన తర్వాత గమనిస్తుంది, లోపల పెట్టేటప్పుడు ఆ బాటిల్స్ అన్ని లోపల పెట్టేటప్పుడు గమనిస్తుంది. ఆ హ్యాంపర్లోంచి ఏమేమి పోయినాయి ఏంటి అనేది కూడా తను చూడదు. తను ఫుడ్ అనేది ఏమేమి చేయాలి అని చెప్పేసి ఒక లిస్ట్ మెను అనేది చెప్తుంది అనమాట. అక్కడ వచ్చేసి లోపట భరణి అండ్ ఇమాన్యుయల్, ప్రియా వాళ్ళందరూ ఏమేమి మాట్లాడారు ఏంటి, నెగిటివ్గా ఏం మాట్లాడారు అని చెప్పేసి డిస్కషన్ చేసుకుంటుంది. ప్రియా అంటే చాలా ఓవర్ అన్నట్టు, ఏమంటారు, అంత ఓవర్గా చేయాల్సిన అవసరం లేదు అని అనిపించింది. శ్రీజ అండ్ ప్రియా ఎక్కువగా కనిపించాలనో మరి ఏంటో కానీ తెలియదు కానీ, సో అక్కడ మీరు నోటికి జిప్లాక్ వేసుకుంటే బాగుండు, మంచిగా ఆడినప్పుడేమో క్లాప్స్ కొట్టి అప్రిషియేట్ చేశారు, తర్వాత మీ బుద్ధి చూపించారు, అది ఇది ఇమాన్యుయల్ని ఊరికూరికే తనని బాడీ షేమింగ్ చేయడము అవన్నీ చేసిందనమాట. అక్కడ అది నచ్చలేదు అని చెప్పేసి ఈ విధంగా చేశారని చెప్పేసి చెప్తారు మనకి. ఇంకా తర్వాత వచ్చేసి సంజన మెను అనేది చెప్తుంది తనూజాకి, ఏ విధంగా ఏమేం చేయాలి, ఎట్లా చేయాలి ఏంటి అని చెప్పేసి. తనూజ వచ్చి భరణి అంటే ఇమాన్యుయల్ తోటి హోటల్ అనుకుంటుందో, ఇల్లు అనుకుంటుందో, రెస్టారెంట్ అనుకుంటుందో తెలియట్లేదు. సో కంపల్సరీ మాత్రం ఏ చేసినా అల్లం చట్నీ ఉండాలట. మనకేమంటారు, ఫస్ట్ దోశ పోయమన్నది, దోశ ప్యాటర్న్ లేదు అని అన్నాక ఇడ్లీ అన్నది, ఇడ్లీది లేదు అన్నాక మీరు మొన్న చేసుకున్నారు కదా అది చేసి, అంటే మనకి గోధుమ రవ్వతో ఉప్మా, సో అది చేసేసి అల్లం చట్నీ చేయాలన్నది. దేనికి కాంప్రమైజ్ అవ్వట్లేదు, ఏమనుకుంటుందో ఏంటో అర్థమవుట్లేదు. అంటే మన ఏమంటారు, పిలిచి మాట్లాడమంటారా అంటే, సో ఆల్రెడీ డిస్కషన్ అయిపోయింది, డిసైడ్ చేయడం అనేది అయిపోయింది అని చెప్పేసి తనుజ భరణితోటి చెప్తుంది. నెక్స్ట్ డే కొట్టరా కొట్టు తీన్మారు సాంగ్ తోటి మనకి నెక్స్ట్ డే అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. అక్కడ ఏంటి అని అంటే మనకి భరణి ఏమంటారు, మనకి భరణి గారు హరీష్కి మనకేమంటారు, గుడ్ మార్నింగ్ చెప్తే గుడ్ మార్నింగ్ చెప్పాల్సిన అవసరం లేదు, నేను యాక్సెప్ట్ చెయ్యా అని చెప్తాడు. మరి ఓవర్ యాటిట్యూడ్ అయిపోయింది హరీష్ గారిది అయితే, నచ్చలేదు. దాని గురించి కూడా ఇమాన్యుయల్ అండ్ హరీష్ ఇద్దరు డిస్కషన్ చేసుకుంటారు. ఏంటి అని అంటే ఇలా గేమ్ గురించి అలా చేశారు, అలా మాట్లాడారు అని చెప్పేసి తనకి కోపం వచ్చిందట. అందుకని చెప్పేసి గుడ్ మార్నింగ్ చెప్తే రిప్లై కూడా ఇవ్వలేదు అని చెప్పేసి చెప్తారు. అసలు దానికి దీనికి సంబంధం లేదు అని చెప్పేసి మనకి ఇమాన్యుయల్ అంటాడనమాట. మనకి ఏమంటారు, మనకి రీతు ఏం చేస్తుంది అని అంటే మనకి ఆ బెడ్రూమ్లోకి వెళ్ళేసి, కెప్టెన్ మిస్ బెడ్రూమ్లోకి వెళ్ళేసి ఆ థమ్స్అప్ బాటిల్లోంచి దొంగతనం చేయకుండా ఒక్కొక్క బాటిల్లోంచి ఒక్కొక్క సిప్ అనేది తాగుతా అని చెప్పేసి అంటుంది. సో అక్కడ శ్రీజ అనే తనను ఎవరు సంజన వస్తుందేమో అని చూసుకుంటూ తనకు చెప్తుంది అనమాట. జస్ట్ ఒక బాటిల్ తాగగానే సంజన అనేది వస్తుంది, అందరు తీసేసుకుంటున్నారని చెప్పేసి ఆ బాస్కెట్లోంచి చాక్లెట్స్ అవన్నీ ఒక మూటలాగా కట్టేసి పెట్టుకుంటుంది. తలుపు డోర్ తీసి థమ్స్అప్ బాటిల్స్ చూడగానే అందులో తక్కువగా ఉన్నట్టు కనిపించింది అని చెప్పేసి వంగి చూస్తుంది అన్నట్టు. ఇక్కడ ఏంటనంటే సంజన చాలా తెలివిగా ప్లాన్ చేసింది. మీరు ఎవరైతే స్కిట్ చేస్తే నన్ను ఇంప్రెస్ చేస్తారో 2 స్కిట్స్ చేయండి, ఇంప్రెస్ చేస్తారో వాళ్ళకి నేను థమ్స్అప్ బాటిల్స్ ఇస్తాను అని చెప్పేసి చెప్తుంది. ఓకే అని చెప్పేసి Emmanuel and Priya, Emmanuel Priya, Tanuja, Bharani. Tanuja so మనం ఏంటంటే బతుకు జట్కా బండి లాగా ఉంటుంది కదా, ఇది బర్రెల జట్కా బండి అన్నట్టుగా పెట్టేసి స్కిట్ లాగా చేశారు. ఎంటర్టైన్మెంట్గా ఉంది ఇది మాత్రము. తనుజ వచ్చేసి మనకి హోస్ట్ లాగా, భరణి గారు వచ్చేసి లాయర్ లాగా. అయితే ఇక్కడ ఏంటని అంటే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, సంజన లగేజ్ని ఎవరైనా ఇద్దరితోటి లోపల పెట్టించుకోవచ్చు అని చెప్పేసి. తను ఏంటనంటే ఒకటి హరీష్ గారిని సెలెక్ట్ చేసుకుంటుంది, ఇంకొకటి ఫ్లోరాని సెలెక్ట్ చేసుకుంటుంది. ఫ్లోరా షైన్ మన ఆశ షైన్ ఉంటుంది. సో ఆశ షైని నేను పెట్టను, ఆమె బాత్రూమ్లలో ఉంటేనే I'm not your servant అని అన్నది. ఆమె బిగ్ బాస్ కిందకి వచ్చిందో తెలియదు, మరి ఏం టాస్క్లు ఆడుతుందో ఏం చేస్తుందో అనేది తెలియదు. సో తనకైతే అసలుకే పడది. సో తనని సెలెక్ట్ చేస్తానైతే నేను పెట్టా అంటది. నాకు బిగ్ బాస్ నేను నెక్స్ట్ డే మార్నింగ్ నేను బిగ్ బాస్ గారికి నేను అనౌన్స్ చేస్తాను అని చెప్పేసి చెప్తుంది. వాళ్ళు లోపల పెట్టింది అదంతా లగేజ్ అదంతా హరీష్, నాకు తెలిసి హరీష్ కూడా పెట్టినట్టున్నాడు. టోటల్గా ఆమెనే చదువుకున్నట్టుగా అనిపించింది. ఏంటి అని అంటే మళ్ళీ సంజన అవుని హరీష్ ఇద్దరు కలిసి ఆ థమ్స్అప్ బాటిల్ని వాష్రూమ్లోకి తీసుకెళ్ళేసి ఎక్కడ నన్ను దాచిపెట్టాలని చూస్తే ఆశ ఏం చేస్తుంది, మన ఫ్లోరా ఏం చేస్తుంది అని అంటే వాటర్ బాటిల్లోంచి వాటర్ అన్ని తీసేసి థమ్స్అప్ని పోస్తారన్నమాట. అప్పుడు పోసేటప్పుడు మనకి ఫ్లోర్ పైన పడుతుంది. అప్పుడు మనకి సృష్టి వస్తుంది, అక్కడ ఏమైంది ఏం పడ్డది అని అంటే మోపింగ్ చేస్తూ ఉంటుంది తను. ఏమంటారు మన షాంపూ కండిషనర్ అది పడింది అని చెప్పేసి చెప్తుంది అన్నట్టు. మనకి మళ్ళీ ఫ్లోరా చెప్తుంది హరీష్ తోటి ఏంటంటే అది ఏర్పడకుండా ఉండడానికి అని చెప్పేసి షాంపూ అండ్ కండిషనర్ రెండు కలిపి మిక్స్ చేసేసి దానిపైన నురుగొచ్చేటట్టుగా చేసేసి క్లీన్ చేసేసాను అన్నట్టుగా చెప్తుంది అన్నట్టు. అక్కడ ఎన్ని చేసినా ఏది చేసినా బిగ్ బాస్కి కెమెరాస్ ఉంటాయని తెలుసు, అవన్నీ తెలుసు. కాకపోతే ఏంటి అని అంటే ఇక్కడ బ్యాడ్ నేమ్ వచ్చేసి సంజనాకే. ఇవన్నీ జరుగుతూ ఉంటే నువ్వు ఏం చేసావు, నువ్వు అది గమనించుకోవా అని చెప్పేసి సో నెగిటివిటీ వచ్చేస్తుంది తనకి. అక్కడ మనకి వీకెండ్ అప్పుడు నెగిటివిటీ వచ్చేస్తుంది. మనకి ఏదైనా కంప్లైంట్స్ కెప్టెన్ గురించి కంప్లైంట్స్ చేయాలన్నప్పుడు అది కూడా నెగిటివిటీ వచ్చేస్తుంది. చాలా డేర్గా చాక్లెట్స్ తీసుకుంటున్నారు, తింటున్నారు. బట్ తను ఒక దగ్గర ఉన్నది అంటే వేరే దగ్గర అయితే ఎక్కువగా గమనించుకోలేదు, వాష్రూమ్లోకి అయితే వెళ్ళలేదు. తనకి అది నెగిటివ్ అవుతుందని తనకు అర్థం కాలేదు. తను బిగ్ బాస్ కంగ్రాట్స్ చెప్పాక క్యాప్టెన్ అయ్యారన్నాక తనను మనిషి బ్యాండ్ పెట్టమని చెప్తారు. నాకు కొన్ని రూల్స్ తెలుసు, బట్ ఏంటి అని అంటే క్యాప్టెన్సీ రూల్స్ ఏంటి అని చెప్పేసి ఇంకా కొన్ని ఏమన్నా ఎక్స్ట్రా ఉన్నాయా అని చెప్పేసి బిగ్ బాస్ని అడుగుతుంది తను. కాకపోతే మాత్రం బిగ్ బాస్ ఏం అనౌన్స్ చేయరు, ఏదైనా మనమే గమనించుకోవాలి. కాకపోతే ఏంటి అని అంటే ఇక్కడ 2 హౌసెస్, కామనర్స్, మన ఓనర్స్ అండ్ టెండెంట్స్ అలాగ అట్లా ఉంది కాబట్టి మేబీ తను అలా అడిగి ఉండొచ్చు. అక్కడికి హరీష్ లోపలికి వెళ్ళే మన తన ఏమంటారు రైస్, ఫ్రైడ్ రైస్ అనేది చేసుకుంటారన్నమాట. హరీష్ తింటూ ఉంటే అక్కడ సంజన కూర్చొని ఉంటుంది. బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు, హరీష్ ఆ విధంగా తనది తాను ఫ్రైడ్ రైస్ చేసుకోవడం కరెక్టేనా అని చెప్పేసి అనౌన్స్ చేస్తాడనమాట. సో ఏమంటారు మనకి మిగతా అంత అన్ని పిలిచేసి అనౌన్స్ చేస్తుంది తను. మిగతా అథారిటీస్ అన్నీ మనకు ఏమంటారు మన మానిటర్స్ లాగా ఇప్పుడు వాళ్ళందరూ ఉంటారో ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు ఉన్నారు కదా, సో అవన్నీ నా అథారిటీస్ ఉంటాయి, నేను చెప్పినట్టే చేయాలి అన్నట్టుగా అనౌన్స్ చేసేస్తుంది. మనకి మామూలు హౌస్ ఉన్నప్పుడు క్యాప్టెన్ ఉన్నప్పుడు ఏ విధంగా అయితే దేని సెక్షన్ దానికి ఉన్నా కానీ ఎవరున్నా కానీ అథారిటీస్ ఎలా ఉంటాయో ఆ విధంగా ఉంటాయన్నమాట. సో ఇది అండి, చాలా బాగా జరిగింది నిజంగా చెప్పాలి అంటే మాత్రము. వీళ్ళు ఎటు పడితే అటు మాట్లాడిస్తున్నారు మన ప్రియా అండ్ శ్రీజ. శ్రీజ ఏంటి అని అంటే శ్రీజ గురించి కూడా ఇక్కడ డిస్కషన్ వచ్చింది మనీష్ అండ్ హరీష్కి మధ్యన. శ్రీజ ఆ విధంగా తనను ఏంటి సంజన అంటే ఎలా విధంగా ఏ విధంగా అంటే వ్యంగ్యంగా అన్నట్టుగా మాట్లాడిపోయాడు అనమాట హరీష్. సంజన క్యాప్టెన్ అయితే ఓకే, బట్ శ్రీజ తనను గెలిపించింది చూడండి, అది నాకు నచ్చలేదని చెప్పేసి చెప్తాడు. ఇంకా వచ్చేసి మన టీంలోంచి మన ఇంకా ఎక్కడున్నది మన టీం అని చెప్పేసి ఆల్రెడీ తను వాళ్ళ సైడే వెళ్ళిపోయేసి తనను విన్ చేసేసింది, తను క్యాప్టెన్ అయింది అని చెప్పేసి అని చెప్తాడు. ఇక్కడ ఏంటంటే శ్రీజ వాళ్ళతో ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, బట్ అది తనకి ముందు ముందు నెగిటివ్ అయిపోతుంది అని చెప్పేసి ఆలోచించుకోలేదు. మేబీ తనకేం తను స్ట్రాటజీ ప్లే చేసింది, ఆ స్ట్రాటజీ అయితే ప్లే చేయలేదు, తను హైట్లో ఉంది కాబట్టి తనని ఎవరు టార్గెట్ చేయలేదు. ఎవరెవరు టఫ్ ఫస్ట్ వాళ్ళది తీసేశారు. తన జోలికైతే తనను గురించి ఎవరైతే ఆలోచించలేదు, తన వల్ల సంజన అయిపోయింది. కాకపోతే సంజనను ప్రతి చిన్న విషయానికి ఏ విధంగా అయితే టార్గెట్ చేశారో ఇప్పుడు తనే ఈ వీక్కి క్యాప్టెన్ అయిపోయింది అన్నమాట. సో కొంచెం ఓవర్ బిల్డప్ అనేది చేయకుండా బాగుంటే బాగుంటుంది. సంజన కూడా ఆ స్కిట్ చేస్తే మనకి జడ్జిగా తనుజాకి ఇస్తుంది. మనకి థమ్స్అప్ బాటిల్ భరణికి ఇస్తుంది. షీజాకి యాక్టింగ్ మదర్గా యాక్టింగ్ చేస్తుంది, బెస్ట్ యాక్ట్రెస్ అని చెప్పేసి ఇస్తుంది. ఆ విధంగా ఆల్రౌండర్ ఇమాన్యుయల్ అని ఇస్తుంది. సపోర్టింగ్ యాక్టర్ అని చెప్పేసి మనకి సుమన్ శెట్టి గారికి ఇస్తుంది. ఇంకా చెప్పేసి మనకి ఇంకెవరికి ఇచ్చిందబ్బా, అంతే అండి, ఎవరికి ఇవ్వలేదు. కమెడియన్ అని చెప్పేసి భరణికి ఇచ్చింది. వాళ్ళకి అందరికీ ఇచ్చేసింది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. తను చెప్తుంది శ్రీజాతోటి ఏంటి అని అంటే, నేను తను ఇస్తా అంటది కదా, ఇస్తా అని చెప్పేసి అంటది కానీ ఇవ్వదన్నమాట. ఎవరైతే మార్నింగ్ థమ్స్అప్ బాటిల్ని తీసుకున్నారో వాళ్ళు రిటర్న్ ఇస్తా నేను ఇవి ఇస్తా అంటారు. బట్ ఇది కరెక్ట్ పద్ధతి కాదు అని చెప్పేసి మాట్లాడతాడు హరీష్. మరి అంత ఓవర్ అవసరం లేదు, ఇక్కడ మనీష్ ఒప్పుకోడు, సోల్జర్ పవన్ ఒప్పుకోరు, మీరు ఇవ్వకుండా పర్లేదు అని చెప్పేసి అన్నట్టుగా మాట్లాడతారు. తర్వాత బెడ్రూమ్లోకి వెళ్ళేసి కూడా మన ఏమంటారు ప్రియా కానీ ఏంటి అని అంటే ఈ అంట తర్వాత మాట్లాడుతుంది, మాట్లాడినా కానీ వాళ్ళు ఎవ్వరు ఒప్పుకోరు అన్నమాట. సో యాక్చువల్గా తీసుకున్నది హరీష్. తను ఏంటి అంటే మన ప్రియాని అడుగుతుంది, ప్రియాకు ఒక ఆఫర్ ఇస్తుంది, నువ్వు ఎవరో ఖాళీ బాటిల్ తెచ్చిస్తే నేను నీకు చాక్లెట్ ఇస్తాను అంటుంది. అప్పుడు హరీష్ వచ్చేసి ఈ విధంగా అన్నాడు అని చెప్పేసి ప్రియా చెప్తుంది హరీష్కి. సో ఇట్లా అంటుంది అని అంటే సరే పర్లేదు కొన్ని వాటర్ తాగని చెప్పేసి ఆ థమ్స్అప్ పుట్టిన బాటిల్ని ఇస్తాడన్నమాట. తాగుతారు. ఇంకా వచ్చేసి హరీష్ అయితే ఒప్పుకోరు. తను ఏంటని అంటే మీరు హిట్లర్ లాగా బిహేవ్ చేస్తే ఏదో అంటదండి ఇంగ్లీష్లో. సో అది not bad word, Hitler అని మీనింగ్ కాదు అది అని చెప్పేసి చెప్తుంది. మీరు మాకు అన్ని రూల్స్ పెట్టవద్దు, తొక్కల రూల్స్ ఆమె పెట్టినంత మాత్రాన మేము ఫాలో అవుతామా అన్నట్టుగా మన సోల్జర్ పవన్ వాళ్ళందరూ మాట్లాడతారు అన్నట్టు. అక్కడ ఏంటి అని అంటే క్యాప్టెన్ అన్నప్పుడు వాళ్ళు పెట్టిన రూల్స్ ఫాలో అవ్వాలి, మేము ఫాలో కాము మాకు అవసరం లేదన్నట్టుగా ఉంటారు. బట్ అది వాళ్ళకే డేంజర్. ఎందుకని అంటే క్యాప్టెన్ మాట వినకపోవడం, క్యాప్టెన్ చెప్పింది చేయకపోవడం అనేది వాళ్ళకే నెగిటివిటీ అయిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. బాయ్.